హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
కొట్లాడుకుంటూ వచ్చి ఒక ఆమెను మధ్యతరగతి ఆమెను కొట్టింటే ఆమె అసలు ఇప్పుడు కూడా కోలుకోలేకపోతుంది. ఆవులు అయితే ఊర్లో చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో కూడా చెప్పాము, దాన్ని ఇమీడియట్గా మనము ఒక ఆటో ద్వారా ఆవులు ఎవరెవరైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ దగ్గర పెంచుకునేదో లేకుంటే రోడ్ల పైన వదలకూడదని మొన్న కూడా చెప్పాము మేడం. కానీ ఇంతవరకు దానిపైన యాక్షన్ తీసుకోలేదు. దాన్ని ఇమీడియట్గా ఆవులకి గోశాలకు తరలించేదో లేదా ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది. బజార్లో ఎక్కడ పోయినా కూడా సాయంత్రం 6 పైన అయితే తిరిగేది కష్టమైపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది.
అలా అదే ఆవులు సాయంకాలం చెప్పినావు. అది ఏంటంటే ఓనర్స్ ఎవరైతే అనేది తెలియదు కదా.
ఆవుల ఓనర్స్కి 2-3 రోజులు సోమవారం కానీ మంగళవారం కానీ వాడిని పిలిపించి వాళ్ళైతే ఊర్లో వదిలినారంటే వాళ్ళు తీసుకొని పోయి ఎక్కడైనా దూరం గోశాలలో వదిలేలాగా ప్లాన్ చేస్తాం అనుకున్నాము.
సాయంకాలం వస్తే వాళ్ళు చేస్తాం.
అప్పుడు మీకు కూడా చెప్తాము, మీరు కూడా రండి మీటింగ్కి. చెప్పండి.
అన్న, మీరు కుక్కల గురించి ఆవుల గురించి అడుగుతున్నారు కదా. కుక్కలకైతే మనం బ్లూ క్రాస్ అని శ్రీకాకుళం వాళ్ళది మనం వాళ్ళ ముందు కూడా మనం చేయించాము. ఇప్పుడు ఏంటంటే కుక్కల్ని ఎక్కడికి తరలించలేము, జస్ట్ ఆపరేషన్ చేస్తాము, ఇంకొకటి వ్యాక్సిన్ వేయగలము. దీనికి ప్లాన్ చేస్తున్నాం. విత్ ఇన్ వీక్లో కూడా కుక్కలది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఆవులకు వచ్చేసి సచివాలయం సిబ్బందికి చెప్పాము, నోటీసులు ఇస్తాం ఫస్ట్ అని. మళ్ళీ మేడం గారు కూడా చైర్మన్ గారు కూడా చెప్పారు, పిలిపించి వాళ్ళకి చెప్పేసి ఈ దగ్గరలో ఉన్న గోశాలకు తరలిద్దాము అనే ప్లాన్ అయితే జరుగుతుంది. ఈ రెండు అయితే చేస్తున్నాం మన కుక్కల గురించి, ఆవుల గురించి.
అది ఇమీడియట్గా అయితే చూడండి మేడం. ఇంకోటి, ఈ కుక్కల్ని మీరు పంపించేది లేదంటున్నారు.
ఇంకో.
చాలా అసలు మంచి కుక్కలు ఉన్నాయి, చెడ్డ కుక్కలు ఉన్నాయి, కొరికే కుక్కలు ఉన్నాయి, కొన్ని గజ్జి పట్టేవి ఉన్నాయి. అట్లా కుక్కలు కూడా మళ్ళీ వ్యాక్సిన్ వేసి మళ్ళీ టౌన్లో కుదిరితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అట్లా ఏమన్నా కంప్లైంట్ ఉంటే ఆ కుక్కలైనా మనం తీసుకుపోయేటట్లు చేయాలి. అది బ్లూ క్రాస్లో మీకు ఇంతకుముందు గతంలో కూడా చెప్పినాం, బ్లూ క్రాస్లో ఇబ్బంది పెడుతున్నారని. ఆ బ్లూ క్రాస్లో వచ్చినప్పుడు చెప్తే మీ కౌన్సిలర్లు కూడా వస్తామని చెప్తున్నాము. మీరేం సింపుల్గా చెప్తారు, కానీ వాళ్ళలో మాకు ఎంత సమస్యలు ఉన్నాయంటే కుక్కలది అంత సమస్యలు ఉన్నాయి. కాబట్టి దానిపైన ఇమీడియట్గా ఈ ఆవులది కుక్కలది ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా. అలాగే నా తోటి కౌన్సిలర్ చెప్పినట్లు ఆ కేపీఎస్ థియేటర్ కమర్షియల్ ఏరియా, అది కల్వర్టు పోయిందని ఒక సంవత్సరం నుంచి దాని గురించి నేను ఆమె కొట్లాడుతున్నాను. కానీ దానిపైన ఇంతవరకు అయితే యాక్షన్ తీసుకోలే. ఇప్పుడు ఎలాగో దీంట్లో ఈ టెండర్లో శ్రీరాములకి 2 టెండర్లు వాపసు వచ్చే ఉన్నాయి. ఆ శ్రీరాములకి ఎప్పుడు చెప్పినా కూడా ఇదిగో చేస్తాను అదిగో చేస్తాను అని పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆ కల్వర్ట్ వేసేంత వరకు కూడా ఆ టెండర్ డబ్బులు ఆయనకు వాపసు రాకుండా అట్లానే చేస్తాడేమో. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం వచ్చినప్పుడు ఎంతమంది పడతారంటే అంతమంది పడుతున్నారు ఆ కల్వర్ట్లో. ఇప్పుడు కావాలంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, గుత్తి రోడ్ నుంచి కేపీఎస్ థియేటర్ పోయే దగ్గర ఆయనకి ఎన్నిసార్లు చెప్పామంటే నాకు తెలిసే నేనే ఒక 50 సార్లు ఫోన్ చేసింటాను ఆయనకి. అయిపోయి ఈ వారం ఈ వారం అంటున్నాడు. ఆ మేడం ఏఈ గారికి చెప్తున్నాను, అది ఇమీడియట్గా ఈసారి దాన్ని ఇమీడియట్గా చేసి నెక్స్ట్ మీటింగ్ లోపు మాకు ఖచ్చితంగా కేపీఎస్ థియేటర్ది మాత్రం ఖచ్చితంగా కావాలా. చాలా ఇబ్బందికరంగా ఉంది. అంతవరకు కూడా ఈ టెండర్ల అమౌంట్ ఆయనకి పోకుండా అది చేసిన తర్వాత ఇస్తామని చెప్పండి.
అలాగే వాటర్ సార్, నిన్ననే నీళ్ళు వచ్చినాయి మనకి. జలార్తి కూడా చేస్తున్నాము, పూజలు కూడా చేస్తున్నాము. మేడం కూడా చైర్మన్ గారు జనరేటర్ కూడా వస్తుంది అంటున్నారు. ఆ జనరేటర్ ప్రాబ్లం వల్ల కొంచెం ఒక అర్ధ గంట పోయినా కూడా ఒక రోజు 2 రోజులు లేట్ అవుతున్నాయి. ఆ జనరేటర్ ఎప్పుడు ఫిట్ అవుతుంది, ఎప్పుడు లోపల మనకి స్టార్ట్ అవుతుంది?
ఆ జనరేటర్ కూడా టెండర్.
15 ఫైనాన్స్ మనం అమౌంట్ శాంక్షన్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చే ప్రతిపాదనలో దాన్ని పంపిస్తాము. సో అక్కడ నుంచి అప్రూవల్ అయి వచ్చిన తర్వాత మళ్ళీ మనము ఒక 2 మంత్స్ అట్లా పడుతుంది అన్నమాట.
మనసు అయితే చూడండి మేడం, అది ఎందుకంటే జేసీబీ కూడా శాంక్షన్ అయ్యి చాలా రోజులు అవుతుంది. జేసీబీ ప్రతి ఒక్క వార్డులో అవసరం అది.
జేసీబీ ఇప్పుడు టెండర్లో ఉందన్న, 2వ తేదీ ఓపెన్ చేస్తాం దాన్ని.
అది ఇమీడియట్గా జేసీబీ ఏమైతుంది, జనరేటరు, ఈ నీళ్లు కూడా రెండు రెండు రోజులు ఇచ్చేటట్లా చూస్తే బాగుంటుంది సార్.
జేసీబీ అయితే వచ్చేస్తుంది.
ఈ ఫాగింగ్ది దీనిపైన కూడా వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఫాగింగ్ ఈ వాటర్ పైన మన కాలువల్లో బాల్స్ ఏదో వేస్తా ఉంటుంది, అది కూడా ఈ మధ్య వేస్తా ఉంటుంది, అది కూడా
వాటర్ ఆయిల్ బాల్స్ చేస్తారు.
అదే ఆయిల్ బాక్స్ కూడా ఫాగింగ్ కూడా మళ్ళా.
ఏమంటే.